ఘనంగా జనగామ జిల్లా స్థాయి అథ్లెటిక్స్ ఎంపికలు ఈరోజు స్థానిక మినీ స్టేడియం ధర్మకంచాలో జనగామ జిల్లా స్థాయి ఎనిమిది, పది మరియు పన్నెండు సంవత్సరాల బాలబాలికల అథ్లెటిక్ ఎంపికలు ఘనంగా జరిగినవి. ఈ ఎంపికలకు జిల్లా నలుమూలల నుండి దాదాపు రెండు వందల మంది బాల బాలికలు, వివిధ అథ్లెటిక్స్ క్రీడాకారులు పాల్గొన్నారు. క్రీడలకు జిల్లా యువజన మరియు క్రీడా శాఖాధికారి గౌరవనీయులు శ్రీ వెంకటరెడ్డి గారు ముఖ్య అతిథిగా పాల్గొని జెండా ఊపి క్రీడలను ప్రారంభించారు. శ్రీ వెంకటరెడ్డి గారు మాట్లాడుతూ, క్రీడల్లో ప్రతిరోజు తప్పకుండా కొంత సమయం కేటాయించాలని, భవిష్యత్తులో మీరు మంచి భావి భారత పౌరులుగా ఎదగటానికి మరియు మంచి ఆరోగ్యంగా ఉండటానికి క్రీడలు ఎంతో ఉపయోగపడతాయి. కావున ప్రతి ఒక్కరూ కూడా ప్రతిరోజు ఏదో ఒక వ్యాయామ కార్యకలాపాల్లో పాల్గొనాలని తెలియజేశారు. ఈ పోటీలో పదిహేను మంది బాలబాలికలు రాష్ట్ర స్థాయి పోటీలకు ఎంపికయ్యారు. వీరు ఈ నెల ఏడవ తేదీన గోపీచంద్ అకాడమీ, గచ్చిబౌలి, హైదరాబాద్లో జరిగే రాష్ట్ర స్థాయి కిడ్స్ అథ్లెటిక్స్ పోటీల్లో పాల్గొంటారని జనగామ జిల్లా అథ్లెటిక్స్ అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి గంగిశెట్టి మనోజ్ కుమార్ ఒక ప్రకటనలో తెలియజేశారు. ఈ ఎంపికల్లో జనగామ జిల్లా అసోసియేషన్ కోశాధికారి శ్రీ ఆవుల అశోక్, రంజిత్ మరియు వ్యాయామ విద్యా ఉపాధ్యాయులు దిలీప్, నీలా, వేణు తదితరులు పాల్గొన్నారు.
వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.